మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు ఖాదర్ బాషా గారు ఉన్నారు. ఖాదర్ బాషా గారికి ఆరోగ్య పరిస్థితి విషమించినప్పుడు పూర్తి స్థాయిలో ఆపరేషన్ చేయాల్సి వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా సుమారు 15 లక్షల రూపాయలను ప్రభుత్వం ఆయనకు అందించింది. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా సీఎం జగన్కు ఆరోగ్యశ్రీ పథకానికి కృతజ్ఞతలు తెలియజేసినారు. చెప్పండి సార్ ఖాదర్ బాషా గారు, అసలు మీకు ఏం జరిగింది, ఎందువల్ల మీరు లాభపడ్డారు?
లివర్ కింద 3 పేగులు వస్తాయి. ఆ పేగుల్లో ఒక గడ్డ పుట్టింది. ఆ గడ్డ తీయకపోతే 2 నెలల్లో చనిపోతాడు అన్నారు. అటు నుంచి కిమ్స్లోను అక్కడక్కడ చాలా హాస్పిటల్లో, బెంగళూరు ఇదంతా తిరగాక కర్నూలు రెయిన్బో హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద 14 లక్షల రూపాయలు ఖర్చు అయ్యి ఆ గడ్డ కొద్దిగా తీసినారు. ఇంకా బైపాస్ సర్జరీ చేసినారు దాన్ని. ఆ బైపాస్లో మరోసారి చేసి ఆ గడ్డ తొలగిస్తామని అన్నారు. అయినా ఆరోగ్యశ్రీ ఉండడంతో చాలా బెటర్ అయ్యింది. లేకపోతే కొంచెం అప్పుల పాలయ్యే వాళ్ళము. జగన్ పుణ్యాన మాకు ఆపరేషన్ జరిగి కొంచెం సక్సెస్ అయ్యి ఇప్పుడు కోలుకున్నాను. నేను 100 కేజీలు ఉన్న మనిషిని 67 కేజీలకు వచ్చాను. ఇప్పుడు అది జరగడం, ఆపరేషన్ చేయడంతో నాకు కోలుకొని మళ్ళీ ఒక 5-6 కేజీలు ప్రిపేర్ అయినాను. ఇప్పుడు ఆరోగ్యం కూడా బాగానే ఉంది.
అనంతపురం నగరంలో అనంత వెంకటరామిరెడ్డి అసలు అభివృద్ధి చేయలేదని చెప్పి ఇప్పుడున్న కొత్తగా వచ్చిన టీడీపీ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ గారు చెప్తున్నారు. అసలు దగ్గుబాటి ప్రసాద్ గారిని మీరు చూసారా? ఇంతకుముందు ఎప్పుడైనా ఈయన ఇక్కడ అభివృద్ధి పనులు చేసి?
వాటి ప్రసాద్ అనే అతను వ్యక్తే కాదు, అసలు ఈ ఊరికి సంబంధమే లేనోడు. కానీ ఆయనకి ఎందుకు వచ్చిందో సీటు మాకు తెలియదు. ఆయన మనిషిని కూడా చూడలేదు మేము ఎప్పుడు. నాకు ఆరోగ్యశ్రీ కార్డు, బియ్యం కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నట్లే అని నేను అనుకున్నాను. కానీ దానికి దీనికి సంబంధమే లేదంట. ఆరోగ్యశ్రీ కార్డు ఆరోగ్యశ్రీ కార్డే ఉండాల అన్నారు. అటు నుంచి ప్రొద్దున్నే దీపావళి ఆదివారం రోజు, మరి సోమవారం హాలిడే, శనివారం వర్కింగ్ డే ఉండడంతో నాకు ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే అనంత వెంకటరామరెడ్డి గారు జోక్యం చేసుకొని ఒక్క గంటలో నాకు ఆరోగ్యశ్రీ కార్డు చేయించి వాట్సాప్ పెడితే అప్పుడు ఆ హాస్పిటల్లో నేను అప్లై చేసుకుంటే మళ్ళీ మరుసటి రోజు నాకు ఓకే అయింది. మళ్ళీ సోమవారం నాకు ఆపరేషన్ మొదలుపెట్టినారు.
అనంతపురం నగరంలో ఇంతవరకు అభివృద్ధి చేయలేదని చెప్పి దగ్గుబాటి ప్రసాద్ గారు చెప్తున్నారు. అసలు అభివృద్ధి చేశారా లేదా?
అనంత వెంకటరామిరెడ్డి అభివృద్ధి చేసినట్లు ఇంతవరకు ఈ 70 సంవత్సరాల్లో ఏ ఎమ్మెల్యేను చేయలేదు. ఏ కౌన్సిలరు వచ్చి నేను ఇది చేస్తానను, మా ఎమ్మెల్యే గారితో చెప్తున్నాను, చేయించుకుంటున్నాము అని కానీ ఎక్కడే కానీ ప్రస్తావనే లేదు. కానీ 4 రోడ్లు కలిగిన టవర్ క్లాక్ కాట్ నుంచి ఇక్కడ బళ్ళారి బైపాస్, కళ్యాణదుర్గం బైపాస్ కాట్ నుంచి రాప్తాడు పంగల్ రోడ్డు వరకు, సోమలదొడ్డి దగ్గర నుంచి రాప్తాడు పంగల్ రోడ్డు వరకు ఇంత అభివృద్ధి జరిగిందంటే ఒక్క అనంత వెంకటరామిరెడ్డి గారి వల్లే జరిగింది. ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో వాళ్ళు వాళ్ళే కొట్టుకోవడానికి, వాళ్ళు వాళ్ళే పర్సెంటేజ్ల కోసము, వాళ్ళు వాళ్ళే ఆ పాతూరు తొలగిలని ఇంకొకటని ఇంకొకటని ఇట్లే పెండింగ్లు. మా అనంత వెంకటరామిరెడ్డి గారు డ్రైనేజ్ కాలువలు తేవాలని చాలాసార్లు ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏందో దగ్గుబాటి గారు ఒకసారి అన్నారు, మేము డ్రైనేజ్ కాలువలు తెస్తాం. డ్రైనేజ్ కాలువలు తేవడము అనేది ఆలోచనే మా వెంకటరామరెడ్డి గారిది. ఈయన ఈరోజు వచ్చి నేను డ్రైనేజ్ చేస్తున్నాను అది ఇది అంటే అది ఊరికి ఉత్త అబద్ధాలు. అసలు ప్రభుత్వం వచ్చేది లేదు వాళ్ళది, వాళ్ళు చేసేది లేదు. ఊరికే మాటలు రచ్చలు గొడవలు తప్ప ఏమీ లేదు వాళ్ళది.
అనంతపురం నగరంలో ఎవరు రావచ్చు అంటారు నెక్స్ట్ ఎన్నికల్లో?
నెక్స్ట్ ఎన్నికలు అనంత వెంకటరామరెడ్డికి ఎవరు ఇక్కడ తగిలే వాళ్ళే లేరు. ఒక అనంతపురానికి అయితే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఆయన అదొక సింహమ్మ, అది ఎప్పుడు ఎవరికి బెదిరేది కాదు, అదిరేది కాదు. ఆయన జతలో నేను 84, 85 సంవత్సరంలోనూ తిరిగాను. అప్పట్లోనూ అదే ధైర్యవంతుడు, ఈరోజు కూడా ఆయన అదే ధైర్యవంతుడు. ఆయన చిన్న వయసులో కూడా అంతే ధైర్యవంతుడు, ఇప్పుడు కూడా ఆయన అదే ధైర్యవంతుడు.
చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, మా కూటమే వస్తుంది ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ లో, సీఎం జగన్ ఇప్పటివరకు ఏం చేయలేదని చెప్పి చెప్తున్నారు.
సీఎం జగన్ ప్రతి పేదవాని దగ్గరికి పో జగన్ గుండెల్లో పెట్టుకుంటారు. చంద్రబాబు నాయుడు దగ్గరికి పో తున్ని అది వాన రాదు, రాష్ట్రం గొల్లగొల్ల అయిపోతుంది అనేది ఇది సత్యము. ఇంకా పవన్ కళ్యాణ్కి అసలు అతని గురించి ప్రస్తావన తీసుకోవాల్సిన అవసరమే లేదు. పవన్ కళ్యాణ్ అనే మనిషికి మర్యాద తెలీదు, సంస్కారము లేదు, అతను మాట్లాడే రీజను కాదు. ఒక ముఖ్యమంత్రిని ఏ జగన్ ఏ జగన్ అని మాట్లాడడము అది సంస్కారమైన పదాలే కాదు. వాళ్ళ అన్నకి ఏరా జగన్ అని సారీ ఏరా చిరంజీవి అని అంటాడా అన్నాడు కదా. ఆయన కూడా ఒక ప్రధాన ముఖ్యమంత్రి రాష్ట్రానికి, అతనితో ఎలా మాట్లాడాలనేది చంద్రబాబు నాయుడు కానీ మన పవన్ కళ్యాణ్ కానీ ఇంకొకరు కానీ ఎవరైనా కానీ ఒక మర్యాద అనేది ఉంటుంది. ఆ మర్యాద తొలగిపోయిన వ్యక్తులు వాళ్ళకు మర్యాదే లేదు, వాళ్ళతో సంభాషణ పెట్టుకోవడమే అవసరం లేదు.
నెక్స్ట్ ఎలక్షన్లో ఎవరు సీఎం అవుతారు?
100% జగన్మోహన్ రెడ్డి. తర్వాత జరిగే అభివృద్ధి అంతా జగన్మోహన్ రెడ్డిదే.
ముఖ్యంగా అనంతపురం నగరంలో ఉన్న ఖాదర్ బాషా గారు తాను విషమ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆపరేషన్ కోసం ఆరోగ్యశ్రీ ద్వారా సుమారుగా 15 లక్షల రూపాయలు తన చేతికి అందిందని, అప్పుల పాలు కాకుండా తనకు ఆపరేషన్ జరిగిందని చెప్పి ఆయన తెలియజేశారు. ఖచ్చితంగా అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేసింది అనంత వెంకటరామిరెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నాడు. రాబోయే ఎన్నికల్లో ఇక్కడ అనంత వెంకటరామిరెడ్డి గారు ఘన విజయం సాధిస్తారని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా సీఎం జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు స్వీకరిస్తారని చెప్పి మరోమారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, HIT TV.